Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను ఇవాళ మరో super tasty, healthy and different రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది millets తో మటన్ బిర్యానీ అండి. millets తో మటన్ బిర్యానీనా అని షాక్ అవ్వకండి. millets తోనే చాలా టేస్టీగా, సింపుల్గా, అది కూడా కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. మరి లేట్ ఎందుకు, ఈ సూపర్ టేస్టీ రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ నేనైతే పావు కేజీ మటన్ తీసుకున్నానండి. నేను చేసే రెసిపీ బాగా తినే వాళ్ళకైతే ఇద్దరికి వస్తుంది, మీడియంగా తినే వాళ్ళకైతే ముగ్గురికి ఈజీగా సరిపోయిద్ది. ఫస్ట్ మనం కుర్మా రెడీ చేసుకుందాం. కుర్మా కోసం కుక్కర్లో మటన్ పీసెస్ వేసుకొని ఉల్లిపాయలు చాప్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చాప్ చేసి వేసుకున్నానండి 2-3. ఒక చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, 3 టీ స్పూన్ల పెరుగు. పెరుగు కంపల్సరీ వేయాలండి, దానివల్లే కుర్మా మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం తరిగిన కొత్తిమీర, ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 50 గ్రాములు ఆయిల్, 4 యాలకులు, చెక్క 2 ఇంచ్ చెక్కని నేను 4 పీసెస్గా చేసి వేసుకున్నాను. కొన్ని పుదీనా ఆకులు, 4 లవంగాలు వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నానండి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉప్పు వేయడం మర్చిపోయానండి, త్వరగా గుర్తొచ్చేసింది. సో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టైం ఉంటే ఒక 1 అవర్ మ్యారినేట్ కోసం పక్కన పెట్టుకోండి. టైం లేదు అనుకుంటారా, ఒక హాఫ్ గ్లాస్ మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 to 5 whistles రానివ్వాలి ఫ్రెండ్స్, మటన్ కదా. సో నేనైతే 5 విజిల్స్ రానిచ్చానండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఇది వచ్చేసి ఓవర్ నైట్ సోక్ చేసుకున్న ఒక చిన్న గ్లాస్ లిటిల్ millets అండి. ఇప్పుడు ప్రెషర్ పోయింది కదా, నేను లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కుర్మా అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో మనం ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. కుర్మా మనం రైస్ క్వాంటిటీకి మనం జనరల్గా ఒక కప్పు రైస్ తీసుకుంటే 1.5 కప్పు వాటర్ తీసుకుంటాం. నార్మల్ రైస్కి, బాస్మతి రైస్కి 1కి 1 కప్పు తీసుకున్నాం కదా. నేనైతే దీంతో 1 కప్పు millets తీసుకున్నానండి. దీని కూడా సేమ్ రైస్ క్వాంటిటీలో 1.5 కప్స్ వాటర్ తీసుకోవాలి. అయితే కుర్మాలో మనకి వాటరీ నేచర్ గ్రేవీ ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఒక గ్లాసే వాటర్ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు millets కి అంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఆల్రెడీ అందులో వాటర్ గ్రేవీ ఉంది కదా, సో 1.5 లెవెల్ సరిపోయిద్ది. వాటర్ వేసి ఒక గ్లాస్ బాగా మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకున్న millets ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కుక్కర్ లిడ్ పెట్టేసి, దీనికి కుక్కర్ లిడ్ పెట్టి ఒక 4 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వావ్, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత చెమ్మ కూడా మీకు అనిపించదు. సో హాట్ హాట్గా తినాలనుకుంటే హాట్ హాట్గా లాగించేయండి, చాలా చాలా బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. millets మన హెల్త్కి ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు కదా. సో ఈసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా millets కొంచెం కొంచెంగా ఇలా డిఫరెంట్ స్టైల్లో వండుకొని తింటూ ఉంటే అలవాటు అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మరి నేను చూపించిన హెల్దీ రెసిపీ ప్రాసెస్ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.